భట్టిప్రోలు నుండి చెరుకుపల్లి వెళ్ళే R&B road పక్కన మీరు చూస్తున్న అభ్యాసన ఫ్రెండ్ సిటీ అనే వెంచర్లో ఖాళీ ఇళ్ల స్థలం ప్లాట్లు అమ్మకానికి కలవు. ఈ వెంచర్కి సంబంధించి వెంచర్ మొత్తం మట్టి, చుట్టుపక్కల ప్రహరీ, ప్రహరీకి colours, under drainage, CC road, రోడ్డుకి ఇరువైపుల మొక్కలు, ల్యాండ్ కన్వర్షన్, ప్లాట్లన్నీ తూర్పు ఫేసు, ఈశాన్యం లేక ఉత్తరం నడక, అక్కడి నుంచి బస్ స్టాండ్కి తూర్పు మొహం, తూర్పు నడక. ప్లాట్లు అన్నివి కూడా తూర్పు ఫేస్ ప్లాట్లు మాత్రమే. 18 అడుగుల్లో గ్రౌండ్ వాటర్, మంచినీరు. కావలసిన వారు డిసెంబర్ 8 నుంచి అమ్మకానికి ఉన్నవి. డిసెంబర్ 8 ఆదివారం ఉదయం 11 గంటలకు, డిసెంబర్ 8 ఆదివారం ఉదయం 11 గంటలకు వెంచర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కావలసిన వారు వెంటనే సంప్రదించండి.